Praise the lord. ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చాను అంటే, అమెరికాలో ఒక బాధాకరమైన విషయాన్ని మనము న్యూస్ ద్వారా వింటూ ఉన్నాం. ఫేస్బుక్లో చూస్తే అన్నీ అవే వస్తూ ఉన్నాయి. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఏంటి, అవి ఎందుకు ఆ బాధ కలిగింది అనే విషయాలు మనం చూసినట్లయితే, చార్ల్స్ జేమ్స్ కిర్క్ అనే వ్యక్తి అమెరికా దేశంలో ఒక చాలా ప్రాముఖ్యమైన మీడియాలో, సోషల్ మీడియాలో తను ప్రాముఖ్యమైన వ్యక్తిగా, ప్రామినెంట్ పర్సన్గా తను ఉన్నాడు. ఒక మంచి రాజకీయవేత్త, ఒక మంచి రచయిత. తన యొక్క లైఫ్ స్పాన్ చూసినట్లయితే జస్ట్ థర్టీ వన్ ఇయర్స్ అంతే. అంటే పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ పద్నాలుగో తారీఖున ఆయన జన్మించి ఉన్నాడు. ఆయన ముగింపు ఈ సంవత్సరమే, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ నెలే, సెప్టెంబర్ నెలలో, ఎప్పుడో కాదు, జస్ట్ నిన్నే పదో తారీఖున ఆయన షూట్ చేయబడ్డాడు అనే విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. అసలు ఆయన గురించి మనకి అంటే అమెరికాలో ఒక ఆయన ఒక మంచి రచయిత రచయితగా, మరి సోషల్ మీడియాలో ఒక వెరీ ప్రామినెంట్ పర్సన్గా, తను అంటే ఒక రాజకీయ ఒక మంచి నాయకుడిగా తను ఉండి ఉన్నాడు. అయితే తన గురించి మనకెందుకు అని అనుకోవచ్చు మనం. అంటే తను ఒక క్రైస్తవ నాయకుడిగా తను ఉండి ఉన్నాడు. తను క్రీస్తును కలిగి ఉండి తను ఏమాత్రం కూడా పబ్లిక్లో క్రీస్తును గురించి చెప్పడానికి, నేను క్రీస్తును విశ్వసించి ఉన్నాను అని మాటను చెప్పడానికి ఏమాత్రము కూడా సిగ్గుపడలేదు, భయపడలేదు, ఒక రాజకీయవేత్తగా తను ఉన్నప్పటికీ. అయితే తన యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే ఒక రాజకీయవేత్తగా, ఒక ప్రామినెంట్ ఒక సోషల్ మీడియాలో తను ఉంటూ ఉన్నప్పటికీ తను తొంభై మూడులో జన్మించాడని చెప్పాను కదా. తనకి పంతొమ్మిదో సంవత్సరం అంటే రెండు వేల పన్నెండో సంవత్సరం తనకు అప్పటికి పంతొమ్మిదో సంవత్సరం వచ్చింది. అంత చిన్న వయసులో ఉంటుండగానే, నైన్టీన్ ఆ టీన్ ఏజ్లో ఉంటుండగానే ఒక మంచి నాయ నాయకుడిగా తను వచ్చి ఉన్నాడు. ఒక కన్వర్సేటివ్ ఆర్గనైజేషన్ అనేది ఒకటి స్టార్ట్ చేశారు. అది ఏంటి అంటే, సో టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ అనే ఒక ఆర్గనైజేషన్ని ఆయన స్టార్ట్ చేసి దానికి ఆ యొక్క సంస్థకు ఆయన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉండి ఉన్నారు. అంతేకాదు, మళ్ళా టర్నింగ్ పాయింట్ యాక్షన్ అనే అనేది స్టార్ట్ చేసి దానికి ఆయన సిఇఓగా కూడా ఉండి ఉన్నారు.
అంటే ఆ చిన్న వయసులోనే ఒక మంచి నాయకత్వంలోనికి ఆయన వచ్చి ఉన్నారు. అంతేకాకుండా ఆయన కౌన్సిల్ ఫర్ నేషనల్ పాలసీ అనే దాంట్లో కూడా మెంబర్గా ఆయన ఉండి ఉన్నారు. వయసు చిన్నదే, కానీ తను సాధించిన విషయాలు మనం చూస్తే చాలా ఎక్కువ విషయాలు ఆయన చిన్న వ్య వయసులో ఎక్కువ కార్యాలు ఆయన చేసినట్లుగా అక్కడున్న ప్రజలందరూ కూడా ఆయన గురించి చాలా గొప్పగా ఆయన చెప్పుకుంటూ ఉన్నారు. ఆయన ఇరవై ఒకటో సంవత్సరంలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఎరికా అనే ఆమెతో ఆయనకి వివాహం జరిగింది. ఇరవై ఐదో సంవత్సరంలో అంటే నిన్న సెప్టెంబర్ పదో తేదీన ఆయన షూట్ చేయబడి మరి ప్రాణాలు కోల్పోయి ఉన్నారు. ఇది జస్ట్ ఈ మూడున్నర సంవత్సరాల వ్యవధిలో ఆయన ఒక మంచి భర్తగా ఉండి ఉన్నారు. ఆ బిడ్డలకు మంచి తండ్రిగా ఉండి ఉన్నారు. ఆ చిన్న వయసు బిడ్డల్ని ఆయన విడిచిపెట్టి వెళ్ళవలసి వచ్చింది కదా. ఆ చిన్న ఆ యవనస్తురాల విషయంలో మనము ఎరికా విషయంలో ప్రార్థన చేయాలి. ఆమె యొక్క ఆదరణ ధైర్యం కొరకు ప్రార్థన చేయవలసిన ఆ బాధ్యత మన మీద ఉంది. ఆయన కిర్క్ ఎలాంటి వాడు అంటే మంచి ధైర్యం కలిగిన నాయకుడిగా తను ఉండి ఉన్నాడు. ఏ విషయంలో కూడా తాను భయపడేవాడు కాడు. అందులోకి క్రీస్తునందు తను విశ్వసించాడు కాబట్టి క్రీస్తును బట్టి మరణం అంటే తనకి ఏ విధమైన భయం లేదంట. టెన్త్న ఆయన చనిపోయాడు. దానికి ముందు టూ త్రీ డేస్ ముందు శనివారం ఆయన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. ఏంటి అంటే, మీరు జీవించినట్లు యేసు మరణమును ఓడించి ఉన్నారు. ఆ పోస్ట్ ఆయన పెట్టారంట. మీరు జీవించినట్లు యేసు మరణమును ఓడించి ఉన్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని ఓడించింది ఎందుకు అంటే క్రైస్తవులమైన మనము క్రీస్తు కొరకు జీవించినట్లు. ఆ పోస్ట్ ఆయన మొన్న సాటర్డేనే సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. సో ఆయన అనేక మంది వేల సంఖ్యలో విద్యార్థులకు స్ఫూర్తినిచ్చి అనేకమైన విషయాలు వారికి తెలియచేసి ధైర్యపరిచి యూత్ను ఒక మంచి ఆ యూత్కు ఒక మంచి నాయకుడిగా వారిని ప్రోత్సహించి బలపరిచే ఒక నాయకుడిగా తను ఉండి ఉన్నాడు. ఒక రాజకీయ పరంగా మాత్రమే కాకుండా విశ్వాసములో కూడా ఒక మంచి మార్గదర్శకంగా వారికి అనేకమైన విషయాలు వారు నేర్పిస్తూ వారి జీవితాన్ని ఏ విధంగా కట్టుకోవాలో, ఎలాగ బలంగా ఉండాలో అనే విషయాలు అనేకమైన విషయాలు ఆయన వారికి తెలియచేస్తూ వచ్చి ఉన్నారంట. అంతేకాదు, ఆయన అక్కడున్న క్రైస్తవులు చెప్తున్న మాట, ఈయన క్రైస్తవులకే గర్వకారణంగా ఉండి ఉన్నారు అని అమెరికాలో ఉన్న ఆయన ట్రంప్కి ఈయన గొప్ప విధేయుడైన వ్యక్తిగా ఆయన ఉండి ఉన్నారు. ఒక మంచి నాయకుడిగా ఆయన ఉండి ఉన్నారు. ఆయన అనేక మందిని ప్రోత్సహిస్తూ ఉండేవారు. అంత మాత్రమే కాకుండా ఆయనకి ఆయన ఇచ్చిన అంటే వ్యూవర్స్ ఆయన యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో ఆయన మాట్లాడుతూ ఉంటే నలభై లక్షల మంది ఆయనకి సబ్స్క్రైబర్స్ అంట. ఇంకా వ్యూవర్స్ చూస్తే ఇంకా ఎంతో ఎన్నో లక్షల మంది వ్యూవర్స్, అంటే అంత ప్రాముఖ్యతను ప్రజలలో ఆయన సంపాదించుకున్నారు. ఒక ప్రక్క రాజకీయంగాను, ఒక ప్రక్క యవనస్తులను ఒక మంచి బాటలో నడిపించేవారిగాను, మరో అక్క మరో ప్రక్క ఏంటి అంటే క్రైస్తవ విషయాలలో ఒక క్రీస్తుని గురించి ఇతరులకు చెప్పడానికి ఒక మంచి ప్రాముఖ్యమైన వ్యక్తిగా ఆయన ఉండి ఉన్నారు. అంటే ఆయన నాయకత్వం ఎట్లాగా అంటే ఆయన ఒక మంచి విజనరీగా ఉండి ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఆయన ఒక క్యారిస్మాటిక్ లీడర్గా, ఒక ఆకర్షవంతమైన నాయకుడిగా కూడా ఆయన ఉండి ఉన్నారు. సో ఆయన జీవించిన కాలం కొద్దిదే, కానీ అనేకమైన విషయాలు ఇటు రాజకీయంగాను, ఇటు క్రైస్తవ రంగంలోను, ఒక ప్రక్క యవనస్తులను ఒక సరైన మార్గంలో నడిపించుటలోను ఒక మంచి చెప్పుకోదగిన ఒక వ్యక్తిగా, అంటే ఒక విధంగా చెప్పాలి అంటే అక్కడున్న క్రైస్తవులు ఆయన గురించి దైవజనులు వారు ఇస్తున్న సాక్ష్యాలు ఏంటి అంటే, ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టారు, కానీ ఆయనకున్న విశ్వాసము చాలా శక్తివంతమైనది. శక్తివంతమైన విశ్వాసాన్ని ఆయన ఈ లోకంలో విడిచిపెట్టి వెళ్ళారు అని చెప్తూ ఉన్నారు ఆయన గురించి. మరి ఈ రోజున మనకిచ్చిన ఆయుష్ కాలంలో మనం ఏం చేస్తూ ఉన్నాం? ఇతరులకు ఒక ఆదర్శప్రాయంగా ఉన్నామా? ఇతరులు మన గురించి చెప్పుకునేటట్టుగా, మన మాట ఇతరులు ఎంతో ఆసక్తిగా వినేటట్టుగా మన యొక్క మాట, క్రీస్తు కొరకు మనం జీవించే జీవితం మనకు కలిగి ఉండాలి. సరే, ఏదేమైనప్పటికీ ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టారు, ఒక మంచి పేరును ఆయన సంపాదించారు. సో వీటన్నిటిలో కూడా మనం గమనిస్తే ఒక ప్రక్క క్రీస్తు కొరకు ఒక మంచి నాయకుడిగా ఆయన ఉండి ఉన్నారు.
మరి భార్య చిన్న వయసు, వివాహమయ్యి మూడున్నర సంవత్సరాలు మాత్రమే వారి వివాహ జీవితాన్ని కలిగి ఉన్నారు. ఇంతలో ఇద్దరు బిడ్డలు వారికి ఉండి ఉన్నారు. సో వారి వారి కొరకు, భార్య కొరకు, బిడ్డల కొరకు వారు స్థాపించిన సంస్థలు ఇంకా విజయవంతంగా ముందుకు వెళ్ళినట్లుగాను, దేవుని యొక్క గొప్ప ఆదరణ వారు కలుగునట్లుగాను చిన్న ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మ యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన చార్లీ జేమ్స్ కిర్క్ కొరకు నాయన ఆయన చెప్పిన, ఆయన గురించి ప్రజలు చెప్పిన మంచి మాటలను బట్టి నీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దైవజనులు ఎన్నో గొప్ప గొప్ప మాటలు వారి గురించి చెప్పి ఉన్నారు. నాయన ఎన్నో అవార్డ్స్ పొందుకుని ఉన్నారు. మరణం విషయంలో ఏ విధమైన భయం లేకుండా నాయన వారు అన్ని రంగాల్లో కూడా ధైర్యంతో నిలబడి ఉన్నారు. ఈ రోజున మా జీవితాల్లో కూడా ఎటువంటి పరిస్థితులు మాకు ఎదురవుతున్నా మా విశ్వాస జీవితంలో కూడా మేము ధైర్యముతో క్రీస్తును కలిగి ఉన్నామని ఇతరులకు తెలియచెప్పడానికి కావలసిన ఆ ధైర్యము మాకిచ్చి మీరు నడిపిస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు నాయన. ఇకపోతే ఆయన భార్య కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. చిన్ని బిడ్డలు ప్రభువా, చిన్ని బిడ్డలు తండ్రి, వారి తండ్రిని కోల్పోయి ఉన్నారు నాయన. ఈ సమయంలో మీరు కనికరించి భార్యను బిడ్డలిద్దరిని ఆదరించండి, ధైర్యపరచండి, బలపరచండి, నీ కృపలతో నింపండి ప్రభువా. నీ ఆత్మచేత నీ కుమార్తెను నడిపించి ధైర్యపరిచి బలపరిచి మీరు మహిమ తెచ్చుకొనమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు అమెరికాలో ఉన్న ఆ బిడ్డలందరినీ కూడా ఎవరు తన అంటే ఇష్టపడి బాధపడుతూ ఉన్నారో వారందరికీ కావలసిన ఆదరణ ధైర్యమును దేవుడు వారికి అనుగ్రహించును గాక. Amen, amen. God bless you. Shalom. దేవుని కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.